మంత్రి అంబర్పేటలో ప్రదీప్ అంటే కుక్క పోయినాయి, ఆయన కనిపించినారు అంటున్నాం మేము. అరే కుక్కలు అరికట్టడానికి మొన్ననే ముఖ్యమంత్రి గారు మున్సిపల్ శాఖకు వాళ్ళందరూ ఆదేశించారు. నేను అక్క మీరు ఇప్పుడు ఎంజిఎం హాస్పిటల్లో మీరు మొత్తం ఎలుకలు గారు చచ్చిపోయారు. మా హాస్పిటల్కి సంబంధించి అందరం కలిసి ఎట్లా చర్యలు తీసుకోవాలో డిమాండ్ చెప్పాలి. కానీ ఇంత సీనియర్ మంత్రిగా మీరు కూడా ఏం జగదీశ్వర్ రెడ్డి గారు, నేను మిమ్మల్ని అడగలేము, అట్లా మాట్లాడుతున్నా సార్. నువ్వు మాట్లాడేటప్పుడు నేను ఏం మాట్లాడలేదు, మీరు అట్లా మాట్లాడితే మీకు మిమ్మల్ని ఇప్పుడు మా గౌరవ మంత్రి గారు మాట్లాడుతున్నారు, కొద్దిగా ఓపిక పట్టు, ఇంత సీనియర్ సభ్యుడు అరే ఓపిక పట్టు కదా. మీరు రన్నింగ్ కామెంటరీ నువ్వు లేదు మాట్లాడితే మాట్లాడి మైక్ తీసుకొని. మేము అధ్యక్ష ఎట్లా ఇది నాటుకు సీనియర్ మంత్రి అట్లా మాట్లాడి మాజీ మంత్రి మాట్లాడితే ఎట్లా ఎట్లా? గౌరవ మంత్రి గారు నేను చెప్తున్నా, కుక్కలు అనేటువంటిది ఎవరికి ప్రత్యేకించి కాదు. ఇలా అంబర్పేటలో మున్సిపల్ శాఖ మంత్రిగా తారక రామారావు గారు ఉన్నప్పుడు ప్రదీప్ అనేటైనా కుక్కలేక మొత్తం కొలిచి చంపిన ఎవరు దానికి జిమ్మదారి? ఇప్పుడు ఆయన ఏమైనా అంటున్నాం మేము? సరే ఇవాళ ఎప్పుడే మంత్రి మనిషి ఉన్ననాడే మంత్రి ఉన్ననాడే చెప్తా ఉన్నా, మంత్రి ఉన్ననాడే చెప్తా ఉన్నా, మొత్తం మీరు చెత్త బుట్టలు తీసేసి కుక్కలకు ఆహారం బంద్ చేసి మీరే ఆహారం చేస్తున్నట్టు పెద్ద మాట్లాడితే ఎట్లా? గౌరవ మంత్రి మీ విద్యాశాఖ మంత్రి గౌరవిస్తాం, హోంశాఖ మంత్రి గౌరవిస్తాం, కానీ మీరు డిమాండ్స్ పేరు మీద ఏదో మొత్తం ప్రభుత్వం 7 నెలల కథమైపోయింది, పల్లెల మీరు పెద్ద గొప్ప చేసారు, ఇవన్నీ తప్పుడు ఇంత లెక్కలు చెప్పే విధంగా మంచిది కాదు అధ్యక్ష. సమాజం గమనిస్తా ఉంది, తప్పుదారి పట్టి మొత్తం అంతా తప్పు. మొన్న చెప్పారు కదా అసెంబ్లీ, దాని తర్వాత వాళ్ళ వాదన వినిపించారు. మేము బడ్జెట్ మీద మేము ఇక్కడ జరిగినటువంటి